సంచలన విజయం సాధించి కొడాలి నానిని ఓటమికి పాలు చేసినటువంటి రాము గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? మొదటి రోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు.
చాలా ఆనందంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది.
అంటే నిన్న మొన్నటి వరకు నాని గారు ఏదైతే ఆయన వ్యాఖ్యలను కొంత కూల్గా వ్యవహరించారు, ప్రస్తుతం ఈరోజు మరలా ఏదైతే ఫర్నిచర్ విషయంలో వ్యాఖ్యలు చేయడం జరిగింది, దీన్ని ఎలా భావిస్తారు మీరు?
అతను భావించేదండి, అతనికి భావనలు ఉన్నాయా, అతనికి ఏమైనా భావనలు ఉన్నాయా, అతను మనిషేనా? ఎట్లాంటి వాడి గురించి మనం మాట్లాడుకుంటాం ఎందుకు? అయిపోయింది కథ, అయిపోయింది కథ, శాంతం చచ్చిపోయిన పాము, ఇంకెందుకు కెలకటం? బేసికల్లీ ఏదో ఒకటి మాట్లాడాలి, ఆ టైంలో ఉంటుందని చెప్పేసి ఏదో ఒకటి వద్దు. నాలుగు కెమెరాలు పెడితే గవుక్కుని గవుక్కుని అత్యుత్సాహంతో ఏదో ఒకటి సోలి చెబుతాడు. దాని గురించి మనం డిస్కషను మళ్ళీ
సార్, జగన్మోహన్ రెడ్డి మరలా ప్రజల్లోకి డిసెంబర్ నుంచి వస్తానంటూ కూడా ఏదైతే వ్యాఖ్యలు చేయడం జరిగింది, అసలు ఏ మేరకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, రావడానికి కారణాలు ఏముంటాయి?
కారణాలు ఏముంటాయండి వాళ్ళు ఎత్తుకుంటానికి? వాళ్ళకి ఏమి ఉండదు బేసికల్లీ. మళ్ళీ ఏ కులం కార్డు ఇంకోటి ఏదో పట్టుకుని వస్తారు. జనాలకు ఇది చేసామని చెప్పుకునే అవకాశం లేదు. 90% అన్ని అబద్ధాలు చెప్పుకుండా మళ్ళీ ఏదో ఒకటి మొదలెడదామని ట్రై చేస్తాడేమో. ఈసారి అప్పుడు దాకా అవకాశం ఉండదని అనుకుంటున్నాను. ప్రజలే బుద్ధి చెబుతారు గట్టిగా.
అంటే సార్, ప్రస్తుతం దాడులు జరిగినటువంటి వాళ్ళ ఇళ్ళకెళ్ళి పరామర్శిస్తాం, మరలేదు మరోసారి ఓదార్పు యాత్ర అన్నారు.
దాడులు ఎక్కడ జరుగుతున్నాయి?
దాడులు ఎవరి మీద జరిగింది? అసలు టీడీపీ వాళ్ళ మీద జరిగినాయి, వైసీపీ వాళ్ళ?
దాడులు ఎవరి మీద జరిగినాయి? దాడులన్నీ టీడీపీ వాళ్ళ మీద జరిగినాయి. ఇదే చెప్పేది. వాళ్ళు ఒకటి జరిగితే ఇంకో దాన్ని చూపించేసి జనాలు చూపిద్దామని చూస్తున్నారు. ఇంతకుముందు నమ్మారు 2019లో, ఈసారి నమ్మలేక ఇట్లాంటి డ్రామాలకే కదా నమ్మకంగా జనాలు ఇట్లా చేసింది, పంపించారు కదా చక్కగా. మళ్ళీ మళ్ళీ అదే డ్రామాలు మొదలెడితే వాళ్ళ కర్మ. బేసికల్ మనం ఏం చేయలేం.
ఇదే పరిస్థితి. కొడాలి నాని వ్యాఖ్యలపైన ఏదైతే స్పందించడానికి ఏదైతే లైట్ తీసుకున్నటువంటి venigandla ramu ప్రస్తుతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావటం అనేటటువంటిది ఒక డ్రామాగా కూడా ఆయన ఏదైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇది అసెంబ్లీకి సంబంధించిన దగ్గర venigandla ramu అభిప్రాయానికి సంబంధించినటువంటి సమాచారం. వాసుతో వేణు, Amaravati.